ఇది మనకు సౌత్ ఆఫ్రికన్ బోయర్ బ్రీడ్ అంటాము. ఇది సౌత్ ఆఫ్రికాకు చెందిన బ్రీడ్ అన్నమాట. ఇది ఎక్కువగా ఇప్పుడు మనకు మన హైదరా ఇండియాలో కూడా ఉన్నాయి. ఈ ఎక్కువ ఫార్మ్స్ వచ్చేసి మనకు మహారాష్ట్రలో అయితే ఎక్కువగా ఉన్నాయండి. ఇవి మనం దీని ప్రఖ్యాత చెప్పడం వచ్చేసి మనకు స్పెషాలిటీ వచ్చేసి మనకు ఈ మేకపోతు అనేది పిల్ల పుట్టినప్పుడే పుట్టినప్పుడే four four point five to five kgs వరకు బరువు ఉంటుంది. ఆ తర్వాత ప్రతి నెల మనకు సెవెన్ టు టెన్ కేజీస్ పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. అంత హెవీ బ్రీడ్ మన అన్నమాట ఇది. ఇంకోటి వన్ ఆర్ టూ ఇయర్స్లో మనకు వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్స్లోనే మనకు హండ్రెడ్ ప్లస్ క్రాస్ చేసే బ్రీడ్ అయితే ఇది సౌత్ ఆఫ్రికన్ బోయర్ బ్రీడ్ అనమాట. కాకపోతే మనకు ఇప్పుడు చాలా కాస్ట్లీ ఉంది, కానీ ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఈ ఫార్మ్స్ ఎక్కువగా అయ్యి మనకు తక్కువలో కూడా దొరుకుతాయి. లేదు మనకి బ్రీడింగ్ ఎవరైనా ఇప్పుడు చేసుకోవాలంటే కూడా మనం ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఆ టైం వరకు మనం పిల్లలు కూడా సేల్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే, ఇది ఎన్ని నెలలకు వస్తుందండి? దీనిలో ఫిమేల్ పుట్టిన తర్వాత ఎన్ని నెలలకు వస్తుందండి?
సేమ్ సార్, ఇప్పుడు మన మన మేకలు లోకల్ మేకలు అయితే మనకు దగ్గర దగ్గర ఫోర్టీన్ మంత్స్ పడుతుంది అనమాట మేకల్లో వచ్చేసి. అదే గొర్రెలలో మనకు ట్వెల్వ్ మంత్స్లో కడతాయి, అంటే హీట్లో వస్తాయి అనమాట. ఈ మేకలు వచ్చేసి twelve to ten to twelve మంత్స్లో మనకు హీట్కి వస్తాయి, హీట్కి వచ్చేసి కట్టేస్తాయి అనమాట. మేక వచ్చేసి మనకు యావరేజ్గా సెవెంటీ టు ఎయిటీ కేజీస్ వరకు లైవ్ వెయిట్ ఉంటుంది. అదే పోతు అయితే దగ్గర దగ్గర one twenty one thirty five kgs వరకు కూడా మనకు వెళ్ళే అవకాశం ఉంటుంది.